నమస్తే, welcome to Vishwam T V. నేను మీ అనిల్. Vizag సముద్ర తీరాన ఉన్నటువంటి మరొక పర్యాటక కేంద్రానికి వచ్చేసినాము. అదే T U one forty two museum. అంటే నౌకాదళంలో మన ఇండియన్ నేవీలో ఒక యుద్ధ విమానం అనేది. సో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి రెండు వేల పదిహేడు వరకు అంటే ఇరవై తొమ్మిది సంవత్సరాలు సుదీర్ఘంగా ఇది పనిచేసిందని చెప్పుకోవాలి. ఈ ఇరవై తొమ్మిది సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో ఎన్నో కార్యక్రమాలు చేసింది, ఎన్నో సేవలు అందించిందని చెప్పుకోవాలి మన దేశానికి. సో దీనికి రెండు వేల పదిహేడులో విశ్రాంతి కలిగించడం జరిగింది. ఇది రష్యాకు చెందినటువంటి ఒక వ్యక్తి దీన్ని డిజైన్ చేయడం జరిగింది, తయారు చేయడం జరిగింది. సో ఇక్కడికి వచ్చేసాము. సో లోపలికి వెళ్ళి ఇది ఎట్లా పనిచేసింది, దేనికోసం రూపొందించారు, అలా అన్ని విషయాలు కూడా లోపలికి వెళ్ళి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇరవై ఏడు సంవత్సరాల పాటు సుదీర్ఘంగా దేశానికి అలుపెరిగినటువంటి సేవలు అందించినటువంటి T U one forty two యుద్ధ విమానం ఇదే. రైట్, మనం వెనకాల చూసుకోవచ్చు. చూస్తేనే ఒక యుద్ధానికి ఒక సైనికుడైతే ఎలా దూసుకెళ్తాడో ఆ విమానాన్ని కూడా అదే రకంగా రూపొందించారు. నాలుగు ఇంజన్లు ఉండడం జరిగింది. దీనికి ఒక్కొక్క ఇంజన్ వచ్చేసి ఐదు వందల కిలోల బరువు ఉంటుంది. సో మొత్తం నాలుగు ఇంజన్ల గాను రెండు టన్నుల బరువు అని చెప్పుకోవాలి ఇంజన్. సో అంత బరువు ఉన్నటువంటి ఈ T U one forty two యుద్ధ విమానం, నౌకా దళానికి సంబంధించిన యుద్ధ విమానం ఎన్నో రకాల సేవలు అందించింది, ఎన్నో పరిశోధనాత్మకమైనటువంటి కార్యక్రమాలు చేసిందని చెప్పుకోవాలి. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి రెండు వేల పదిహేడు వరకు కూడా ఇది మన భారతదేశ నౌకాదళంలో చాలా చురుగ్గా పనిచేసింది. అదేవిధంగా అలుపెరగని సేవలు అందించిందని చెప్పుకోవాలి. సో ఓవరాల్గా దీనికి పది టైర్లు ఉంటాయి. ముందు రెండు టైర్లు ఉంటాయి, అదేవిధంగా వెనకాల ఎనిమిది టైర్లు ఉంటాయి. ఓవరాల్గా పది టైర్లు ఉండడం జరుగుతుంది. మన సముద్ర జలాలకు, మన భారతదేశ సముద్ర జలాలకు అక్రమంగా చొరబడేటువంటి శత్రు దేశాల సబ్మెరైన్లను గుర్తించేటువంటి శక్తి T U one forty two ఈ యుద్ధ విమానానికి ఉందని చెప్పుకోవాలి. ఎవరైతే అక్రమంగా మన సముద్ర భూభాగం లోపలికి వస్తారో అలాంటి సబ్మెరైన్లను గుర్తించి వాటిని తునాతునకలు చేసేటువంటి శక్తి సామర్థ్యాలు ఈ యుద్ధ విమానానికి ఉంది. సో దీని నుండి వచ్చేటువంటి ఆ బాంబు ఏదైతుందో ఆ పైనుండి కిందికి రిలీజ్ చేస్తారు. ఆ కిందికి రిలీజ్ చేసినటువంటి తరుణంలో ఆ కింద ఉన్నటువంటి సబ్మెరైన్ ఎవరైతే శత్రు దేశాలు వస్తాయో ఆ సబ్మెరైన్ ఏ మాత్రం లేకుండా తునా తునుకులైపోయి సర్వనాశనం అయిపోతుందని చెప్పుకోవాలి. అంత శక్తి సామర్థ్యాలు ఈ TU one forty two యుద్ధ విమానానికి ఉంది. ఇంత పెద్ద యుద్ధ విమానాన్ని, ఇన్ని సేవలు అందించినటువంటి యుద్ధ విమానాన్ని Vizag సముద్ర తీరంలో మ్యూజియంగా పెట్టడం జరిగింది. లక్షలాది మంది దీనికి ఇప్పటికీ సందర్శించారు. అటు విజ్ఞానంతో పాటు వినోదాన్ని అయితే పొందుతున్నారని చెప్పుకోవాలి. సో ఇది చూస్తుంటేనే నాకు ఒక ఇందాక చెప్పినట్టుగా ఒక సైనికుడు యుద్ధానికి దూసుకెళ్తే ఒక సైనికుడు ఎలా కనిపిస్తాడో, ఉగ్ర రూపంలో ఉన్నటువంటి ఒక సైనికుడు పాకిస్తాన్ పై కావచ్చు లేదంటే శత్రు దేశాల పైకి ఎలా అయితే దూసుకెళ్తాడో నాకు అదే తరహాలో ఈ యుద్ధ విమానం అయితే ఒక యుద్ధానికి సిద్ధమవుతున్నటువంటి ఒక సైనికుడు మాదిరి కనిపిస్తూ ఉంది నాకు ఈ యుద్ధ విమానం. సో ఇక్కడ చూసినా కూడా నాకు ఒక యూనిక్ కనిపిస్తూ ఉంది. దీన్ని తయారు చేయడానికి ఎలా తయారు చేశారో కానీ తెలియదు కానీ ఒక అద్భుతం అని చెప్పుకోవాలి. ఒక చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఆ సమయంలో అట్లా తయారు చేశారంటే మామూలు విషయం కాదు. సో ఇది రష్యాకు చెందినటువంటి ఒక సైంటిస్ట్ తయారు చేయడం జరిగింది. ఇదంతా డిజైన్ చేయడం జరిగింది. ఒక పక్షి ఉంటుంది ఆల్బెర్టో రోజెస్ అని చెప్పేసి, అది మూడు నెలల పాటు కూడా ఆకాశంలో విహరిస్తూ ఆకాశంలో విహరిస్తూ కింద అంటే దాని రెక్కలు అనేది వాల్చకుండా అదే తరహాలో మూడు నెలలు వెళ్ళేటువంటి ఒక పక్షి ఉంటుంది ఆల్బర్టో రోజెస్. దాని తరహాలో ఉండే విధంగా దీనికి అదే పేరు పెట్టడం జరిగింది. సో ఆ పక్షి మూడు నెలలు ఆహారం తీసుకుంటూనే ఇతర పక్షులని ఆహారం తీసుకుంటూ యుద్ధం చేసుకుంటూనే అది మూడు నెలల పాటు ఎక్కడ కూడా అలు పెరగకుండా ఆగకుండా అట్లనే వెళ్ళిపోతుంది గాలిలో మూడు నెలల పాటు కూడా. అదే తరహాలో ఇది ఉండడం జరిగింది కాబట్టి దీన్ని కూడా ఆల్బెట్రో రోజెస్ అని చెప్పేసి పేరు అయితే నామకరణం చేయడం జరిగింది. మొత్తానికైతే ఇరవై ఏడు సంవత్సరాలు అయితే ఇది ఒక అలుపెరగని పోరాటం చేసింది మన భారతదేశ నౌకాదళంలో TU one forty two యుద్ధ విమానం. అక్కడి నుండి మొదలుకొని ఇక్కడి వరకు కూడా సుమారు అంటే చాలా పొడుగు చాలా వెడల్పు అయితే నాకైతే కనిపిస్తూ ఉంది ఈ TU one forty two చూస్తూ ఉంటే. సో ఇది చూస్తే navy N I N three one two అని చెప్పేసి మనకి ఇక్కడ పేరు కూడా ఇవ్వడం జరిగింది. సరే, ఇది ఇరవై ఏడు సంవత్సరాల పాటుగా మనకు భారతదేశం నౌకాదళంలో చాలా అలుపెరగని సేవలు అందించింది కదా. దీనికి కొన్ని సపరేట్గా కొన్ని థింగ్స్ ఉన్నాయంట. అంటే థింగ్స్ మీన్స్ దీనికి ఒక విశిష్టత ఉందని చెప్పుకోవాలి. ఆ విశిష్టతలో ముందుగా చెప్పేసుకుంటే ఫ్యూయల్. ఈ యుద్ధ విమానానికి ఏదైతే ప్రయాణం ఉంటుందో గాల్లో ఉన్నప్పుడే ఒకవేళ ఫ్యూయల్ అయిపోయినా కూడా ఫ్యూయల్ నింపుకునేటువంటి సౌకర్యం కూడా దీనికి ఉందని చెప్పుకోవాలి. ఇది TU one forty two యుద్ధ విమానం యొక్క ఒక ప్రత్యేకత అని చెప్పుకోవాలి. సో కొన్ని ఫ్యూయల్ అయిపోతే మనం చూస్తాం చాలా కిందకి వచ్చి బ్లాస్ట్ అయిపోతూ ఉంటాయి. కానీ ఇది అలా కాదు. పైన సంబంధించినటువంటి ఇంధనం ఏదైతే ఉంటుందో ఆ ఇంధనం పైన అయి అయిపోయినప్పటికి కూడా ఆ గాల్లో ఉండగానే ఫ్యూయల్ నింపుకునేటువంటి సౌకర్యం అయితే ఇందులో కలిగించారని చెప్పుకోవాలి. మీరు చూసుకోవచ్చు మనకు ఎక్కడ దీన్ని ఫ్యూయల్ నింపుతారు, ఎక్కడ దీనికి అవైలబుల్ ఉందని చెప్పేసి మనకైతే క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో దీంతో మన ఇక్కడ ఉన్నటువంటి దీంతో ఫ్యూయల్ నింపుకోవచ్చు. ఫ్యూయల్ పంపుతో, ఈ ఫ్యూయల్ పంపుతో మనం ఆ ఇంధనాన్ని ఎక్కించుకోవచ్చు. అయ్యో మనం ఇంధనం అయిపోయింది కదా ఎట్లా అని చెప్పేసి టెన్షన్ పడే అవసరం లేకుండా గాల్లో ఉండగానే ఆ ఫ్యూయల్ పంప్తో మనకు ఆ ఫ్యూయల్ని నింపుతూ ఉంటారు. ఇది TU one forty two యుద్ధ విమానం యొక్క ఒక ప్రత్యేకమైనటువంటి ఒక గుర్తింపు అనుకోవాలి, ఒక స్థానం అనుకోవాలి. ఇది ఈ ఓవరాల్గా ఇందులో చూసుకుంటే ఇరవై ఏడు సంవత్సరాలు భారతదేశ నౌకాదళానికి విశిష్ట సేవలందించినటువంటి TU one forty two యుద్ధ విమానం లోపల ఎలా ఉంటుందో మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తాను. లోపల ఎట్లా పనిచేసింది, ఎట్లా ఉంటుంది లోపల పరికరాలు అని చెప్పేసి మీకు క్లియర్గా నేను చూపించే ప్రయత్నం చేస్తాను. నాతో పాటు రండి. రైట్, welcome. లోపలికి వెళ్దాం రండి ఒకసారి. చూడండి ఎంత పకడ్బందీగా ప్లాన్ చేస్తే అది ఇరవై ఏడు సంవత్సరాల పాటు పనిచేసిందో మనం అర్థం చేసుకోవచ్చు. సో చూడండి ఇన్సైడ్ ఎన్ని పరికరాలు ఉన్నాయి, ఎంత అసలు చూస్తేనే నాకు అంటే ఎలా తయారు చేశారు దీన్ని. తయారు చేసినటువంటి సిచ్యువేషన్ పక్కన పెడితే దీన్ని మెయింటైన్ చేయడము, దీన్ని యుద్ధ టైంలో నడిపించడం మన భారతదేశ సైనికులు ఎలా చేశారనేది అయితే నాకు ఇంకా ఒక ఆలోచన అన్న దానికి నాకు ఊహకే అందట్లేదు. సో మీరు చూసుకోండి ఎన్ని రకాల కేబుల్స్ ఉన్నాయి, ఎన్ని రకాలుగా ఇందులో కనిపిస్తూ ఉన్నాయి. అసలు మామూలు విషయం కాదు, ఎన్ని కేబుల్స్ ఉన్నాయి. ఇందులో ఏ ఒక్క కేబుల్ తెగిపోయినా కూడా ఆ వాళ్ళ పరిస్థితి ఏంటిది, ఎట్లా పనిచేస్తుంది ఏంటి అని చెప్పేసి మనం మన ఇంటి దగ్గర మనం చిన్న చిన్న ఒక ఫ్లగ్లో ఒక రెండు మూడు కేబుల్స్ పెట్టినప్పుడే అది ఖరాబ్ అయితే మనకి ఏం అర్థం కాదు. అలాంటిది వేలాది వేలాది కేబుల్స్ ఇలా ఉన్నాయి ఇందులో. ఈ కేబుల్స్ ఎలా పనిచేస్తుంది, చెడిపోయినప్పుడు ఎన్ని రోజులు టైం పడుతుంది అంటే ఒక రిస్క్ అని చెప్పాలి. అందుకే సైనికుడుకు అందరే అందుకే అంటారు సైనికుడు అనేవాడు జై జవాన్ జై కిసాన్ అని చెప్పేసి ఊరికే అనరు. సో అది ఇది మిసైల్స్, మీరు చూసుకోండి మిసైల్స్. ఇదంతా ఇందాక నేను చెప్పినట్టు ఎవరైతే సబ్మెరైన్ అక్రమంగా ఎవరైతే మన సముద్ర భాగంలో చొరబడతారో సో దీని ద్వారా వాళ్ళు బ్లాస్ట్ చేయడం జరుగుతుంది. ఇదన్నీ కూడా మనకు మిసైల్స్ కనిపిస్తూ ఉన్నాయి కదా. ఈ మిసైల్స్ తోని మన వాళ్ళు, మన సైనికులు, నావీ సైనికులు దీన్ని మిసైల్ని పంపించేసి ఆ బ్లాస్ట్ చేస్తూ ఉంటారు. ఎంత దూరంలో ఉన్నా కూడా కనిపెట్టి దాన్ని కింద సముద్ర భాగంలోకి పంపించి దాన్ని పంపించేసి బ్లాస్ట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ రైట్ ఇగో మానిటరింగ్ చేస్తున్నటువంటి సైనికులు ఇవన్నీ కూడా ఇక్కడ కూర్చొని మానిటరింగ్ చేసినట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తా ఉంది. సైనికులు ఇక్కడ కూర్చొని ఎక్కడ ఎవరు చొరబడుతున్నారు అక్రమంగా, ఎవరు వస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ ఇద్దరు సైనికులు కూర్చొని ఇక్కడ మానిటరింగ్ చేసినట్టుగా అయితే మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తా ఉంది. ఇందులో మనకు ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఇది మొత్తానికి చూసుకుంటే ఆ, ఇది ఎడ్జ్ వరకు. ఇందులో కూడా చాలా మంది ఉన్నారు. ఇక్కడ పైలట్, కో పైలట్ కనిపిస్తా ఉన్నాడు. సో ఇది ఇక్కడికి మనకు ఎండ్ చేయడం జరిగింది, లోపల దాకా పర్మిషన్ లేదు. సో పైలట్, కో పైలట్, తర్వాత వెనకాల ఉన్నటువంటి ఇద్దరు ఆ, దీన్ని మానిటరింగ్ చేసేవాళ్ళు, తర్వాత ఇక్కడ ఇద్దరు. సో మొత్తం తొమ్మిది మంది ఈ TU one forty two యుద్ధ విమానాన్ని తొమ్మిది మంది పనిచేస్తూ ఉంటారు సైనికులు. ఇరవై ఏడు సంవత్సరాల పాటు ఇదే యుద్ధ విమానం మన భారతదేశ నౌకాదళంలో అలుపెరిగిన సేవలు అందించి ఈ యుద్ధ విమానం కూడా మన భారతదేశ ఖ్యాతిని, గర్వాన్ని, గౌరవాన్ని పెంచిందని చెప్పుకోవాలి. సో ఇది ఒకసారి మీరు Vizag వచ్చినప్పుడు Vizag సముద్రం తీరంలో ఉన్నటువంటి TU one forty two museum రండి. ఇరవై ఏడు సంవత్సరాల పాటు పోరాటం చేసినటువంటి ఈ యుద్ధ విమానాన్ని వీక్షించండి. కెమెరా పర్సన్ సాయితో Anil, Vishwam T V, Vizag T U one forty two museum నుండి.